ముఖ్యమంత్రి జగన్ పై రాయి దాడి కేసు దర్యాప్తునకు సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాడికి పాల్పడిన సతీష్ పుట్టినరోజు వేడుకలకు డబ్బులు అవసరమయ్యాయి. ఈ విషయాన్ని గుర్తించిన దుర్గారావు తనకు అనుకూలంగా వాడుకున్నాడు. ముఖ్యమంత్రిపై దాడికి కుట్ర పన్నాడు. దుర్గారావు సూచన మేరకు సీఎం జగన్ పై సతీష్ రాయి దాడి చేసినట్లు గుర్తించారు. దాడి జరిగిన తర్వాత డాబా కోట్ల సెంటర్లో స్నేహితులతో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాడు సతీష్. కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి హడావిడి చేసినట్లు దర్యాప్తులో గుర్తించారు పోలీసులు. ఇవాళ లేదా సోమవారం దుర్గారావు అరెస్టు చూపించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి జగన్ పై రాయి దాడి కేసు దర్యాప్తునకు సంబంధించిన కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ live లో ఉన్నారు. శ్రీకాంత్,
సీఎం జగన్పై బస్సు యాత్ర సందర్భంగా జరిగినటువంటి రాయిదాడి కేసు విచారణలో కీలక విషయాలను పోలీసులు గుర్తించినట్టుగా అయితే మనకు సమాచారం అందుతూ ఉంది. ఎవరైతే దాడికి పాల్పడ్డారో సతీష్, అతని కేసులో ఏ వన్గా ఉన్నాడో అతని పుట్టినరోజు వేడుకలకు సంబంధించి డబ్బులు అవసరం కావడంతో దుర్గారావు అవసరాన్ని గుర్తించి డబ్బులు ఇస్తానని చెప్పి ఆ దాడికి సతీష్ని ఉసుగొల్పినట్టుగా పోలీసులు విచారణలో కూడా గుర్తించినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ పుట్టినరోజు వేడుకలు కూడా దాడి జరిగిన రోజు ఏదైతే ఉందో పదమూడవ తారీఖున ఆ రోజు రాత్రి దాడి చేసిన అనంతరం తన స్నేహితులతో కలిసి డాబా కొట్ల సెంటర్లో సతీష్ కేక్ కటింగ్ చేయడంతో పాటుగా బాణాసంచా కూడా కాల్చి ఆ పుట్టినరోజు వేడుకలు చేసుకొని ఇంటికి కూడా వెళ్ళిపోయిన పరిస్థితుల నేపథ్యంలో మొత్తం ఈ ఘటనకి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో సతీష్, అదేవిధంగా దుర్గారావుని ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారు. సతీష్ని అరెస్ట్ చేసి అతన్ని ఆ కోర్టులో హాజరుపరచగా విజయవాడ సబ్ జైలుకి అయితే తరలించిన నేపథ్యంలో దుర్గారావుని కుట్రదారుడిగా గుర్తించారు. దుర్గారావు టీడీపీకి సంబంధించిన నగర బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో అతను ఏదైతే సతీష్కి పుట్టినరోజుకు సంబంధించిన ఆ వేడుకలు చేసుకోవడానికి సంబంధించిన డబ్బు అవసరం ఉందనే విషయం దుర్గారావుకి తెలియటంతోనే తాను ఖచ్చితంగా డబ్బులు ఇస్తానని నమ్మించి ఈ కుట్ర ఈ దాడికైతే సతీష్తో ఉసుగొల్పినట్టుగా అయితే మనకి పోలీసు విచారణలో గుర్తించినట్టుగా అయితే మనకి సమాచారం అందుతూ ఉంది. ఇవాళ లేకపోతే సోమవారం దుర్గారావుని పోలీసులు అరెస్టు చూపించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక దుర్గారావు కుటుంబ సభ్యులు కూడా కొద్ది ఇప్పుడే పోలీస్ కమిషనర్ కార్యాలయానికి కూడా వెళ్ళటం కూడా జరిగింది. దుర్గారావుని విడిచిపెట్టాలని కోరుతూ కూడా వినతిపత్రం పోలీస్ కమిషనరేట్ కమిషనర్కి ఇవ్వటానికి అయితే కమిషనరేట్ కార్యాలయానికి వెళ్ళినట్టుగా అయితే మనకి సమాచారం అందుతుంది. ఇక ఈ కేసుకు సంబంధించి సీఎం జగన్ మీద జరిగిన రాయిదాడి కేసుకు సంబంధించి పొలిటికల్గా అయితే ఆరోపణలు ప్రతి ఆరోపణలు అయితే కొనసాగుతున్నాయి. వెల్లంపల్లి శ్రీనివాస్ బోండా ఉమానే ఈ దాడికి చంద్రబాబు సూచనతో చేయించారనే దాన్ని విమర్శలు చేయడంతో పాటుగా నిన్న ఎందుకు చడీ చప్పుడు కాకుండా బోండా ఉమా నామినేషన్ వేశారు, బోండా ఉమా తప్పు చేశాడు కాబట్టి ఈ విధంగా ఆ నామినేషన్ ఎవరికి చెప్పకుండా వెళ్ళి వేశాడు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి బోండా ఉమా మీదని వెల్లంపల్లి శ్రీనివాస్ చెప్తున్నారు. ఇక దానికి కౌంటర్గా బోండా ఉమా కూడా కేవలం కుట్రపూరితంగానే కేసులు నమోదు చేస్తున్నారని బోండా ఉమా కౌంటర్ కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఈ రాయి దాడి కేసు చుట్టూ కూడా రాజకీయ విమర్శలు అయితే ఆరోపణలు అయితే కొనసాగుతున్నాయి. Swathi.
Right Srikanth, thank.